రెండు వేర్వేరు సంఘటనలో నలుగురు ఎర్రచందనం స్మగ్లర్లను అరెస్టు చేసి వారి వద్ద నుండి సుమారు 35 ఎర్రచందనం దుంగలను, ఒక కారును, ఒక లారీని టాస్క్ ఫోర్స్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. ఎర్రచందనం అక్రమ రవాణాను అరికట్టడంలో భాగంగా task force incharge Tirupati SP L Subbarayudu రూపొందించిన ప్రత్యేక కార్యాచరణ అమలులో భాగంగా task force SP P Srinivas పర్యవేక్షణలో డీఎస్పీ జి బాలిరెడ్డి మార్గనిర్దేశంలో ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేశారు. వారి ద్వారా రాబడిన విశ్వసనీయ సమాచారం మేరకు ఆర్ఐ సురేష్ కుమార్ రెడ్డికి చెందిన ఆర్ఎస్ఐలు KSK Lingadhar, T Vishnuvardhan Kumar team Yerpedu మండలం చింతలపాలెం చెక్పోస్టులో ముగ్గురు వ్యక్తులు ఒక వాహనంలో ఎర్రచందనం దుంగలను తరలిస్తూ ఉండగా పట్టుకుని వారి నుంచి కారు, 10 ఎర్రచందనం దుంగలను స్వాధీనం చేసుకుని ముగ్గురు ముద్దాయిలను అదుపులోకి తీసుకున్నారు. అదేవిధంగా కడప సబ్ కంట్రోల్లోని ఆర్ఐ ఎం చిరంజీవులకు చెందిన ఆర్ఎస్ఐ మురళీధర్ రెడ్డి టీం tirupati జిల్లా చంద్రగిరి మండలం పాతపాటివారిపల్లి గ్రామానికి సమీపంలోని నిషేధిత అటవీ ప్రాంతంలో దగ్గర ఉన్న డంపింగ్ యార్డ్ వద్ద కొంతమంది వ్యక్తులు ఎర్రచందనం దుంగలను తరలిస్తుండగా అందులో ఒకరిని అదుపులోకి తీసుకుని వారి వద్ద నుంచి 25 ఎర్రచందనం దుంగలను, ఒక లారీని వారి వద్ద నుండి స్వాధీనం చేసుకున్నారు. దీనికి సంబంధించిన tirupati టాస్క్ ఫోర్స్ police స్టేషన్లో 2 కేసులు నమోదు చేయగా CI M Suresh Kumar, SI CH Rafi దర్యాప్తు చేస్తున్నారు. పట్టుబడిన ముద్దాయిలను విచారించగా వారు తమిళనాడుకు చెందిన ముగ్గురు, కర్ణాటకకు చెందిన ఒకరుగా గుర్తించారు. ఈ కేసు వెనుక ఉన్న ఇతర స్మగ్లర్లను అరెస్టు చేయడానికి ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసినట్లు task force SP P Srinivas తెలిపారు. ఈ ఆపరేషన్ నందు పాల్గొన్న అధికారులు, సిబ్బందికి ఆయన రివార్డులను ప్రకటించారు.